పవన్ కళ్యాణ్ నేతృత్వం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో ఇరిగేషన్ జేఈ సాయికృష్ణపై ఇటుకబట్టి నిర్వాహకులు, రైతులు అవినీతి ఆరోపణలు చేశారు. మాదాపురం గోదావరి కాలువగట్టుపై అక్రమంగా ఇటుకబట్టి షెడ్లు ఉన్నాయని పక్క రైతు ఫిర్యాదుతో జేఈ సాయికృష్ణ తొలగించడానికి వచ్చారు. ఇటుకబట్టి నిర్వాహకుడు కరణం వీరబాబుకు తెలియజేయకుండా ఇటుకబట్టి దగ్గర ఉన్న షెడ్లను కూల్చివేయడంతో వివాదం మొదలైంది. ఇరిగేషన్ జేఈ సాయికృష్ణ కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని ఇటుకబట్టి నిర్వాహకుడు కరణం వీరబాబు ఆరోపిస్తూ తనను డెబ్బై వేల రూపాయలు లంచం అడిగితే రెండు వేల రూపాయలు ఫోన్పే చేసినట్లు మీడియాకు తెలియజేశారు. చిత్రాడ, గొల్లప్రోలు, ఏడుకాలువలు, కొండవరం మరికొన్ని ప్రాంతాల్లో ఇరిగేషన్ స్థలాలను ఆక్రమిస్తే కేవలం యుద్ధ ప్రాతిపదికన తన షెడ్లను తొలగించడంతో ఆవేదన వ్యక్తం చేస్తూ తమ పొట్ట కొడుతున్నారంటూ మనోవేదన వ్యక్తం చేశారు. తనపై అవినీతి ఆరోపణలు చేస్తున్న వ్యక్తులను అరెస్టు చేయిస్తానంటూ జేఈ సాయికృష్ణ జులుం ప్రదర్శించారు. మీడియా ముఖంగానే రైతులు మరియు బట్టి నిర్వాహకులపై విరుచుకుపడుతూ పోలీసు వారికి వీరిని అరెస్టు చేయాలని హుకుం జారీ చేశారు. స్థానికులు విరుచుకుపడడంతో ఇరిగేషన్ సిబ్బంది సంఘటనా స్థలాన్ని వదిలి వెళ్లిపోయారు.
మైనింగ్ పడుతుంది.
మైనింగ్
చిత్రంగా ఉందండి.
మీరు అలా- మీరు మీరు అలా కాదండి, మీరు ఏమంటే చెప్పండి.
అలా కాదు, కాగితంలో పెట్టండి.
ఏమండి? కాదు, ఇప్పుడు కంప్లైంట్ పెట్టినోడు కూడా తీస్తారు కదా ఇప్పుడు.
కాగితంలో పెట్టండి.
మ్యాటర్ కాదు, అలా కాదు, చిన్న మాట అలా కాదు.
రోడ్డు వరకు క్లీన్ చేయమని నేను మ్యాటర్ తయారు చేసాను, ఆయన దగ్గర ఉంది.
ఇప్పుడు అలా కాదు, నేను చిన్న మాట ఆగండి, నేను చిన్న మాట ఇస్తాను చిన్న.
కొండారం రోడ్డు వరకు క్లీన్ చేసి ఇమ్మని మ్యాటర్ తయారు చేశాను. నేను మ్యాటర్ తయారు చేసి ఇచ్చాను.
మీరు ఎవరో కంప్లైంట్ ఇచ్చా భయంగా పట్టకూడదు, కుక్కలు పట్టండి. ఇయ్యో జీకే మాట్లాడుతారు, మాట్లాడండి. నేను కంప్లైంట్ రాస్తున్నాం, క్యాష్ మాట్లాడతారు.
ఒక్క మాట కూడా చెప్పలేదు.
అలాగే ఒక మాట చెప్పలేదా?
ఇతన్ని ఇత- ఇతను రాంగ్ లాంగ్వేజ్ అప్లై చేసి
రాంగ్ అప్లై చేస్తున్నాను ఇప్పుడు.
ఏ గారు అలా కాదండి.
మీకు అన్నీ రాంగ్గా కాపాడుతాను.
ఇప్పుడు వీడు
సామాన్య రైతు కాదండి నేను, నేను రాంగ్గా కాపాడుతాను.
అలాగే రాంగ్ అప్లై చేస్తే చేయను.
రైతు ఆవేదన మీకు రాంగ్గా కాపాడు. మరి వాళ్ళు ఎవరున్నారు?
ఆగేది
ఇక్కడి నుంచి రాలేదండి, ఇక్కడి నుంచి రాలేదండి, రాలేదండి, స్పాట్కి రాలేదండి. డిపార్ట్మెంట్ ఎవరు రాలేదండి స్పాట్కి.
వీడియోలు అన్ని వాళ్ళతో తీపిచ్చి వాళ్ళతో అన్ని ఉన్నాయి.
అప్పుడు మీరు అన్నీ ఉన్నాయండి మీకు. ఇక మీకు పోలీసు వారు ఉన్నారు, మీకు అలా కాదు, పోలీసు వారు ఉన్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది,
మీరు చెప్తే కాదు, మీరు చెప్
అలా కాదు కానిస్టేబుల్ గారు, ఇతను అరెస్ట్ చేయండి.
అందరూ ఉన్నారు.
మీరు లంచం తీసుకున్నారని ఒకసారి.